Hi guys, welcome back to my channel. ఈరోజు మనం మూవీ రియాక్షన్ చేయబోతున్నాం. మూవీ వచ్చేసరికి Pushpa 2 the rule. Alluarjun hero and heroine వచ్చేసరికి రష్మిక మందన్న, మీ అందరికీ తెలుసు. అండ్ డైరెక్టర్ వచ్చేసరికి సుకు బాయ్. ఇప్పుడు so popular number 1 in the world film మేకింగ్లో. So మనం ఇంకా లేట్ చేయకుండా మూవీని స్టార్ట్ చేసేద్దాం. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. 1 2 3. ఓహో, టైటిల్ మామూలుగా లేదుగా. అసలు ఈ యొక్క షిప్స్ ఏ ప్లేస్ ఇది? బాగా చూపించారు స్టార్టింగ్లోనే కదా. ఓహో, ట్రక్ వచ్చింది. ఆ ట్రక్కులో ఉందన్నమాట మన సరుకు. బా, ముసలోడు ఓవర్లోడా? ఓహో, ఎవరున్నారా ఓవర్లోడ్? ఓ, పని చేయట్లేదురా. ఓహో, బా బా బా,
インドから来たコンテナの中に木材が。
వీడు ఏం మాట్లాడుతున్నాడు రా?
主は不明です。
కింద సబ్ titles చదువుకోవాలి ఇంకా.
あ、もしもし。届いたコンテナの中身なんですが、
శాండిల్ వుడ్.
はい。
బా, ఎవడో వచ్చాడు రా బాబు. ఈనాళ్ళు వచ్చారు ఇంకా కార్లో. అవునమ్మా, ఈ అమ్మ ఈడేంద్ర బాబు ఇట్టున్నాడు.
頼んでもいねえ木材が届いたって何なんだよ。詳し くはわから
మీకు అర్థం కావాలంటే సబ్ టైటిల్స్ చదువుకోండి.
おい、そのコンテナて書いてあんだ。
వీడేం మాట్లాడుతున్నాడు?
ラッシュブブ。
కాదు, ఇప్పుడు వాడు వస్తాడు highlight.
ラッシュそうみたいです。
ఎవరు చెప్పు? సత్య.
すみません。中に従業員みたいなやつが、なんかインド人っぽいですが。インドから来たってのか。
ఈడేంద్ర నాయన?
40日も飲まず食わずで中にいたって。どんなやつだ。
ఫైండ్ అవుట్. ఓ ఆల్రెడీ కింద పనుకున్నాడా? అల్లు అర్జును పైన కట్టేస్తారమ్మని.
バカ野郎。
బా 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 బా, సూపర్ ఎంట్రీ లుక్. ఓహోహోహోహో, అసలు అంత హైట్కి ఎవరు రియల్గా పైన కట్టేసింటారా లేదా
何者だ。誰がこの荷物を送った。
ఎవరు పంపించారా అని అడుగుతున్నాడు.
こっちにしねえと意味がねえ。言葉わかるやつ。
అది వచ్చాడయ్యా.
こんにちは、ボス。多分インド人だ。変な荷物が届いた。
ఈజీనా?
頼んでもいねえのに。訳を聞いてこい。
ఆహా.
యో యారప్పని తెలుగా తమిళ తెచ్చావని అడుగుతున్నాడు. రిప్లై ఇవ్వలేదంటే తెలుగే సార్.
ఓహో,
అందిస్తే నాకరా తెలుగు.
అయ్యో పాపం అనుకుంటారా.
ఏంటంటే అడుగుతుంటే మాట్లాడువా? ఎవరు నువ్వు?
ఎవర్రా నువ్వు? బాబా బాబా బా, ఏంటిది అది? నోటా? అవునరా నోటే. నోటా ఫోటోనా? ఓహో, ఏ పుష్ప. బాబా బాబా, ఇక్కడ టైటిల్ కూడా అదేరా. అక్కడ నేను అసలు ఇది చూడలేదు, గమనించలేదు అసలు ఇది. బాబా బాబా బాబా,
あいつを殺せ。
ఫినిష్ అనమాట. ఏంది ఫినిష్ చేసేది? బాబా బాబా,
やっちまえ。
ఓహో, ఊగుతున్నారు అల్లు అర్జును. బాబా, అసలు ఆ హైట్లో I mean అలా చేయడం అంటే చాలా కష్టం. బాబా బాబా, ఓహో, బాబా బాబా బాబా, ఆహా.
మామూలుగా లేదు అసలు.
こんにちは。
ఓహో!
日本の友よ。
Japanese brothers hello.
元気か。俺の荷物が届く国をずっと見たかったんだ。
చాలా రోజులైందంట వేరే కంట్రీకొచ్చి.
やっと来れた。 <laughs>
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఓహో! అబ్బబ్బబ్బా! ఈ షాట్ అసలు చాలా బాగుందిరా.
日本は寒いです。寒い寒い。
<laughs>
యో, ఏందబ్బా నీకు జపాన్ భాష వచ్చా?
そうだよ。 40 దినాలు కంటైనర్లో ఖాళీగా ఎందుకుంటేదని
<laughs>
30 దినాల్లో జపాన్ భాష ఎట్టా అంటే నేర్చుకున్నాను లేబా.
బాబా!
俺の日本語はどうだ。 ఎట్టా ఉండదే నా జపానీస్ భాష?
<laughs> సూపర్.
సుగోయ్ సుగోయ్.
శిబోయ్ శిబోయ్. ఓహో! ఈ సీన్ బాగుంది. ఆ ఫైట్ ఆ కింద.
ఇంతకు జపాన్ ఎందుకు వచ్చినావబ్బా?
జపాన్ గుడ్డు వచ్చిండదు కానీ
ఆ!
తిరుపతికి దుడ్డు రాలేదబ్బా.
ఓహో! ఓకే.
ఇండియా ఉండి మోసం చేస్తే ఎట్ట ఉంటుందో చూపించేదానికి వచ్చిన.
అట్లుంటది మళ్ళా.
మేరే జోతా హై జపాన్, ఆ తర్వాత తెలియదు కానీ
<laughs> ఆ!
లాల్ టోపీ రూసి లాల్ టోపీ రూసి
ఓహో! ఈ సాంగ్ ఉందిరా, హిందీ సాంగ్. చాలా బావుంటది. ఓహో! నోటి ఇక్కడికొచ్చిందా?
ఫిర్ భీ దిల్ హై హిందుస్తానే.
అబ్బబ్బబ్బా! ఆ! ఎనకాల షాట్ చూడు. ఆ ఫ్లాగు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ここに来たのが間違いだ。
హైలైట్ రా.
帰らせるわけにはいかねえ。
అదేంది చేతిలో?
おもてなしってもんを見せてやるぜ。
Japanese hospital. అబ్బబ్బబ్బా! ఓహో!
ప్రభో, నువ్వే కదరా నా దుడ్డు ఎత్తేసినదే.
<laughs> వీడేనా?
ఇదో పుష్ప, ఎందుకబ్బా ఎంత గొడవలు? పైసల కోసం ఎంత దూరం వచ్చి ప్రాణాలు పోగొట్టుకుంటావు నువ్వు?
ఓరి అమ్మ! వీడేంది ఇట్లా ఆ!
నాకు కావాల్సిన పైసా తనైనా తనైనా అది 7 కొండల పైన 7 సముద్రాలు దాటున్నా పోయి తెచ్చుకునేది పుష్పవాడు అలవాటు.
ఇది కదా డైలాగ్ అంటే. <laughs> అదిరా పుష్ప అంటే. యబ్బా!
ఆహా! స్టార్టింగ్‌లోనే ఫైట్. చాలా బాగుంది. <laughs> వాడేందిరా అక్కడికి తీసుకుపోతున్నాడు, వాడు ఎక్కడికి తీసుకుపోతున్నాడు అల్లు అర్జున్. ఓహో! పైకి పైనుంచి కిందకి విసురుతాడేమో అదేనేమో సీన్. వాడు చూస్తున్నాడు ఎక్కడికి పోదామని. హుహు. అబ్బబ్బబ్బబ్బబ్బా! ఇది హైలైట్ రా అది. ఓహో! ఓహోరే నీ అమ్మ, వాడు పైకెళ్ళాడాడు? <laughs> చాలా బాగుంది. <laughs> చాలా బాగుంది ఫైట్ సీన్ ఇది. ఓహో! అబ్బబ్బబ్బా!
ఎట్టా ఉండదురా నీ దేశం తల్ల కిందలుగా చూస్తా ఉంటే? దుడ్డు ఆడుందో చెప్పు, చెప్పకపోతే నీ బాస్ ఊరుకోడు.
<laughs> చెప్పు.
My boss Hiroshi.
హిరోషికే boss.
Allu Arjun.
Hiroshi is boss.
మామూలుగా చూస్తే నీ బాస్ కనపడతాడా?
<laughs>
ఎట్ట తల్ల కిందలుగా చూస్తేనే నీ బాసులకే బాస్ కనపడతాడా?
అది డైలాగ్ అంటే. ఓహో! సూపర్ డైలాగ్ అసలు.
నేనేరా నీ బాస్,
<laughs>
వతాషి బాస్,
ఆహా! I am your boss.
Pushpa the boss, Pushpa వరగా పోతుందా?
Baba! Pushpa is the real boss.
భూగోళంలో యాడున్నా సరే నీ అవ్వ తగ్గేదేలే.
బాబా!
ఒకదే ఎక్కువ మోంక.
ఓహో! <clears throat> ఆ! చాలా బాగుంది. థియేటర్‌లో చూసాను గానీ అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపియలేదు. ఆ ఒక్క థియేటర్ చాలా బ్యాడ్‌గా ఉంది. వీడెవడురా బాబు! ఓహో! అబ్బా! ఒరేయ్! కింద పడిపోయాడురా బాబు. అబ్బబ్బబ్బా! ఓహో! ఏదో ఫ్లాష్ బ్యాక్ రా. ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ వస్తదా? ఆ! వచ్చింది.
ఇదేంటి సీన్?
పోయా బాల్ లేపోరా.
రే వాడికి ఈత రాదురా.
నేను తెప్పిస్తూ ఉండరా. నీ పేరమ్మా? ముల్లేటి పుష్పరాజ్. మీ నాన్న పేరు? ముల్లేటి వెంకటరమణ. కానీ ఊర్లో వాళ్ళు ఇంకేదో అనుకుంటున్నారా? లేదన్నా, ఆయనే మా నాయన, మా అమ్మ చెప్పుండది.
ఓహో!
రేయ్, ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా నమ్ముతారా?
ఓహ్! అసలు ఈ చిన్న పిల్లోడు యాక్టింగ్ బాగా చేశాడురా.
అట్లయితే ఒక పని చెయ్యి, పోయా బాల్తే, అప్పుడు మీ నాయన వెంకటరమణ మేమందరం నమ్ముతాం.
ఓహో! ఈ పిల్లోడు ఈవెంట్స్‌లో ఎక్కడ కనపడలేదు కదా! ఓహో! అరే ఈత రాదేమోరా పాపం. ఇప్పుడు ఎవరైనా వచ్చి కాపాడతారా లేదా? ఓహో! బాల్ అయితే తీసుకున్నాడు. మళ్ళీ బయటకు వస్తాడా?
రే వాడు మునిగిపోతున్నాడు రా, పరిగెత్తండి.
ఓరి నీ అమ్మ! ఇదేం నా కొడుకులురా బాబు. మళ్ళీ కాపాడుకోకుండా. ఇదిరా.
అయ్యో.
అక్కడి నుంచి వచ్చేసినాడా? ఏమో మరి. అరే నాకు తెలిసి ఈ సీను పార్ట్ 2లో, సారీ I mean 3లో వస్తుందేమో. లేకపోతే అది కళ.
ఏం సమయ పీడకలొచ్చుండదా?
నిజం కంటే పీడకలే ఉంటది మే.